హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to HungryRoot By Sri అండి. ఇవాళ నేను ఫుడ్ ఐటెం కాకుండా మీకు ఒక ఇండస్ట్రీ అదే స్టీల్ ఫ్యాక్టరీ చూపిస్తున్నానండి. మేము తెనాలి వెళ్ళాము. వెళ్తుంటే మధ్యలో అంగలకుదురు దగ్గర ఈ ఫ్యాక్టరీ ఉందని తెలిసింది. అక్కడికి వెళ్ళాము. ఎట్లా ఉంటాయి ఐటమ్స్ అసలు చూద్దాము, రీజనబుల్గా ఉందా రేటు అనేది చూద్దామని వెళ్ళాము. ఇక్కడ మనకి బయట షాపులు అయితే బాగా రేట్లు ఎక్కువ చెప్పేస్తున్నారు. అందుకని ఒకసారి చూద్దామని వెళ్ళాము. కానీ ఇక్కడ చూడండి, గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి చాలా. అసలు మనకి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ వాళ్ళు తయారు చేసి ఇస్తారట. ఒక 2 డేస్లో ఇచ్చేస్తారట మనం ముందుగా చెప్పి పెడితే. అట్లాగే ఇక్కడ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, ప్లేట్లు, డబ్బాలు, బాక్సులు, అట్లాగే బకెట్లు, అట్లా ఈ కలర్స్ కలర్స్ బాక్సులు, టిఫిన్లు, బిందెలు. ముఖ్యంగా ఇక్కడ ఎక్కువగా బిందెలు తయారు చేస్తారంటండి. చాలా భలే తయారు చేస్తున్నారు. మనకి చిన్న సైజు నుంచి పెద్ద సైజు బిందెల వరకు ఉన్నాయి. చాలా బాగున్నాయండి. డ్రమ్ములు, బియ్యం పోసుకునే డ్రమ్ములు, ఇవన్నీ ఇక్కడే తయారు చేస్తారట. నేను అసలు చూస్తే భలే ఉందనిపించింది నాకు. ఇదిగోండి ఇక్కడ లోపల తయారు చేస్తున్నారు. మీకు తయారీ విధానం కూడా చూపిస్తాను. చాలా బాగుంది. మీకు ఎప్పుడన్నా ఫంక్షన్లప్పుడు గిఫ్ట్లు పంచేవి కావాలనుకుంటే ఒకసారి దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఇక్కడ ట్రై చేయండి. మీకు రీజనబుల్ ప్రైస్ దొరుకుతుంది, చాలా తక్కువకు వస్తాయి. అదే మేము కొన్ని కొన్నాము. బయట వచ్చేసి అవి 1200 దాకా చెప్పారు, కానీ ఇక్కడ మాకు 650కే వచ్చినాయి. చాలా తక్కువకు వచ్చినాయి. ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు చూసుకోండి కావాలంటే. కానీ ఫంక్షన్స్ అప్పుడు మాత్రం తప్పనిసరిగా ఇట్లా వచ్చి చూసుకుంటే మాత్రం చాలా మీకు చాలా రేటు తగ్గుతుందండి. చిన్న చిన్న ఐటమ్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద వాటి దాకా ఉన్నాయి.
గౌరవాన్ని కోల్పోతూ ఉండగా చూశారు.
ఇదిగోండి బిందెలు ఇలా తయారు చేస్తున్నారు.
ఆపై మోదీ 10 ఏళ్లలో 4 కోట్ల ఇళ్లు నిర్మిస్తూ చూశారు.
ఫస్ట్ ఇలా రౌండ్ పార్ట్ తయారు చేస్తారట. రేకు పైది కిందది అంటిస్తారట వాటికి.
ప్రతి వ్యక్తికి బంగారు పైకప్పు అందించాలనే సంకల్పంతో, అందుకే నేను ఇప్పుడు ప్రతి కుటుంబానికి వారి సొంత ఇంటి కల నెరవేరుతుండగా చూస్తున్నాను.
ఇదిగోండి రౌండ్ పార్ట్స్ ఉన్నాయి కదా, వీటికి ఇట్లా ఇలా చేస్తున్నారు.
ఇంకా కష్టంగా గెలవక చూస్తున్నాను.
అవి ఉన్న పుల్లల్లాగా ఉన్నాయి కదా ఆయన పక్కన, వాటితో వీటిని అతికిస్తారట.
ఎన్డీఏ కూటమికి ఓటేద్దాం, మోదీని గెలిపిద్దాం.
మాటలు వేస్తారంటారు చూసారా, అట్లా అన్నమాట మొత్తం.
అత్యుత్తమ చికిత్సని అందిస్తోంది.
ఇదిగోండి ఏ మోడల్ బిందె కావాలంటే ఆ మోడల్ అన్నమాట.
యూరాలజీ విభాగంలో 38 ఏళ్ల అనుభవంతో సుమారుగా 25,000కు పైగా సర్జరీలు విజయవంతంగా పూర్తి చేసిన ప్రశాంత్ హాస్పిటల్, ఎంజీ రోడ్, విజయవాడ.
ఇలా తయారు చేసి పెట్టి వాళ్ళు బిందెలు తయారు చేస్తారు. వీటికి మిషనరీలు కూడా ఉన్నాయండి.
నేను MG Road, Vijayawada and also at Guntur.
చాలా పెద్ద పెద్ద మిషనరీలు, చాలా ఇదిగా ఉన్నాయి అసలు.
ఈ సమ్మర్ ని బ్యూటిఫుల్ ఆఫర్లతో జరుపుకుందాం. ప్రతి యమహా
ఈ ఏరియా అంతా చాలా రకాల మనకి
పూర్తిగా ఉచితం. అతి తక్కువ వడ్డీ రేట్, డౌన్ పేమెంట్, స్పాట్ ఫైనాన్స్ సౌకర్యం.
ఫుడ్ ఐటమ్స్ ఫ్యాక్టరీ ఉంది. నెక్స్ట్ మన ఫంక్షన్స్ అప్పుడు ఇస్తళ్ళు, గ్లాసులు ఉన్నాయి కదండి, వాటి ఫ్యాక్టరీ కూడా ఉంది.
వినాయక కార్పొరేషన్
కాబట్టి మనకి ఏదైనా కావాలనుకుంటే ఇటువైపు వస్తే మాత్రం చక్కగా అన్ని రకాలు దొరుకుతాయండి.
ఇదిగో చూసారు కదా, ఇట్లా పైన దాన్ని ఇలా పార్ట్లు అతికిస్తున్నారు. అట్లాగే కిందవి కూడా అలాగే అతికిస్తారనమాట.
తిరుపతిలో స్కిల్ యూనివర్సిటీ, 26 జిల్లాల్లో స్కిల్ కాలేజీలు, 175 నియోజకవర్గాల్లో ఇంటిగ్రేటెడ్ స్కిల్ హబ్లను ఏర్పాటు చేసి యువతను నైపుణ్య శిక్షణ ద్వారా ఉద్యోగాలకు సిద్ధం చేస్తాం.
వీటిని మళ్ళీ ఆ పైన రజన్ అది లేకుండా క్లీన్ చేసేది మిషన్ ఇంకోటి ఉందండి. ఇవి వీళ్ళు హ్యాండ్తో చేస్తున్నారు కదా, ఆ మిషన్ ఇంకోటి ఉంది.
నైపుణ్య శిక్షణ పొందే సమయంలో అబ్బాయిలకు 8,500 రూపాయలు.
ఇదిగో చూసారు కదా, అన్నీ ఇలా తయారు చేసి పెట్టేసి ఉంచారు బిందెలు. ఇలా ఈయన వచ్చేసి వాటిని ఒక తారు లాంటిదో ఏదో గమ్ లాంటిదో ఉంది, దాన్ని పెట్టేసి దాన్ని క్లీన్ చేసేస్తారట మిషన్తో. అదిగో చూడండి, పైన రజన్ లేకుండా మనకి హోల్స్ అనేది కనిపించకుండా దాన్ని నీట్గా చేసేసి మళ్ళీ దానికి షైనింగ్ చేస్తారట ఇంకో మిషన్ మీద. చూసారు కదా, అసలు ఎంత ఇదిగా తయారు చేస్తున్నారంటే వామ్మో, ఇన్ని రకాలుగా చేస్తే మనకి బిందె వస్తుందా అనిపించింది నాకైతే.
అతికిచ్చిన తర్వాత ఇలా చేస్తారా? అవి అతికిచ్చిన తర్వాత ఇలా చేస్తారా?
ఏ ఐటమ్ అయినా, ఎంత చిన్న ఐటమ్ అయినా ఇట్లా అన్ని రకాలుగా తయారు చేయాలట వీళ్ళు. మీకు ఈ ప్లేస్ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే వీలైనప్పుడు ఒకసారి వచ్చి చూడండి మీరు కూడా. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి, రీజనబుల్ ప్రైసెస్ ఉన్నాయి. ఇగో చూసారా, బిందెలు చిన్న వాటి నుంచి పెద్ద బిందెల దాకా ఉన్నాయి. మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you అండి.